ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు ప్రజలకు విశ్వావసునామ ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. తెలుగు న్యూస్ టైమ్స్ పత్రికను గత 4 ఏళ్లుగా ఆదరించిన తెలుగు ప్రజలకు మరొక ముఖ్యమైన శుభవార్త. మన తెలుగు సంవత్సరాది ఉగాది పండుగను పురస్కరించుకొని తెలుగు న్యూస్ టైమ్స్ పత్రిక పూర్తిగా ఆన్లైన్ వార్తాపత్రికగా మారుతుండడం ఎంతో సంతోషించదగ్గ విషయం. తెలుగు ప్రజలు జరుపుకునే పండుగలు, కార్యక్రమాలను నిమిషాలు మరియు గంటల వ్యవధిలో మీ ముందుకు తీసుకొచ్చేందుకు, అలాగే లక్షలాది మందికి చేరువ చేసేలా ఈ చిన్న ప్రయత్నం చేస్తున్నాము. మన పత్రిక యొక్క వార్తలు చూడాలంటే TNT mobile యాప్ను మీ మొబైల్ ప్లే స్టోర్కి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోండి. దీనికి మీ ఆదరణ, చేయూత ఎంతో అవసరం. అంతేకాదండోయ్, చెన్నై మహానగరంలోని తెలుగు ప్రముఖులు పలువురు ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. మరి ఆ విశేషాలు ఏంటో వారి మాటల్లోనే విందామా?
ఆ కల్చర్ ఉండబట్టి మనందరం కూడా ఈ స్టేజ్కి వచ్చాం మనం. ఇది మన పిల్లలకి తెలియాలి. అది నెంబర్ 1. నెంబర్ 2 వచ్చి ఆరోగ్యం చూసుకోండి. ఆరోగ్యం నేను ఎప్పుడు చెప్తుంటాను, 4 డాక్టర్లు మీరు ఎప్పుడు గుర్తుపెట్టుకోండి. డాక్టర్ ఎక్సర్సైజ్, డాక్టర్ ఆహార నియమాలు, తర్వాత శరీర వ్యాయామం, జీవన విధానం, that is వార్కెమురై అంటారు, లైఫ్ స్టైల్. ఫైనల్గా మనసు నెమ్మదిగా పెట్టుకోవడం. ప్రతి చిన్నదానికి టెన్షన్ పడకూడదు, మనసు నెమ్మదిగా పెట్టుకోవడం. ఈ 4 చాలా ముఖ్యం. ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు మంచి డాక్టర్ని కన్సల్ట్ చేసి, ముందు డాక్టర్ని కన్సల్ట్ చేయండి, హాస్పిటల్ కాదు. ఎందుకంటే హాస్పిటల్ అందరూ డాక్టర్లు మంచి వాళ్ళు ఉంటారని నమ్మకం లేదు. అది రెండోది. మూడోది ఏంటంటే, మూడు ఎప్పుడు కూడా మనం జీవితంలో మర్చిపోకూడదు. ఒకటి మన మాతృ జన్మనిచ్చినటువంటి తల్లి, మాతృదేవత. రెండోది వచ్చి మాతృభూమి, మనం ఉండేటటువంటి నేల, మనకి ఇచ్చినటువంటి ఈ సౌకర్యాలను ఇచ్చినటువంటి నేల. అండ్ మూడోది మాతృభాష. ఇది వచ్చి తల్లి భాష, మనం చిన్నప్పుడు ఉగ్గుపాలతో నేర్చుకున్నటువంటి భాష ఇది. ఇది ఎన్ని భాష అయినా నేర్చుకోవచ్చు, తప్పులేదు. మనకి వ్యాపార రీత్యా ఎన్నో భాషలు నేర్చుకుంటాం. ఇంగ్లీష్ చాలా ముఖ్యం. ఏ రాష్ట్రం ఉంటే ఆ రాష్ట్రమైన భాష నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. అవన్నీ ఉంటే కూడా మాతృభాష మాత్రం మర్చిపోకూడదు. ఎందుకంటే అది మర్చిపోతే క్రమేణా ఇప్పుడు మనందరం కూడా ఈ విధంగా మీరు నా మాటలు మీరు వింటున్నారంటే మనకి ఒకరికొకరు ఏం సంబంధం, మనకు మాతృభాష కామన్గా ఉండబట్టి మీరు వింటున్నారు. అది చాలా ముఖ్యం. ఆ మూడు జ్ఞాపకం పెట్టుకోండి. ఇక ఫైనల్గా ఉపాధ్యాయులకు నేను ఒక చిన్న సూచన ఈ ఉగాది సందర్భంలో ఏంటంటే, ప్రప్రథమంగా ఈసారి 3 భాషలు అమల్లోకి వస్తున్నాయి. ఈ సంవత్సరమే, ఇంతవరకు రాలేదు. ఈ సంవత్సరం తమిళతో కూడా మన మాతృభాష కూడా అలౌ చేసి సిలబస్లో ఇంక్లూడ్ చేసి ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తున్నారు. మీరు ఉపాధ్యాయులు, ముఖ్యంగా తెలుగు ఉపాధ్యాయులు, మీరు నేను కోరేది ఏంటంటే, తమిళ్ స్టూడెంట్స్ రెండు భాషలు చదువుతారు, మన వాళ్ళు మూడు భాషలు చదువుతారు. అందుకని కొంచెం మీరు ఆడ కరెక్షన్ దగ్గర కొంచెం సులభంగా చేయండి. మరీ స్ట్రిక్ట్గా చేసి అందరినీ ఫెయిల్ చేసి చేస్తే వాళ్ళు నెక్స్ట్ టైం వాళ్ళు తెలుగు తీసుకోరు వాళ్ళు. అందుకని తెలుగులో అందరూ కొంచెం బాగా వచ్చేట్టుగా లిబరల్గా వాల్యూ చేసినప్పుడు ఏమవుతుందంటే వాళ్ళకి టోటల్ మార్క్స్లో అడ్వాంటేజ్ వస్తుంది. ఇవన్నీ కూడా ఆలోచించి మీరు కొంచెం లిబరల్గా ఉండండి, తెలుగులో మరీ స్ట్రిక్ట్గా ఉండకుండా. ఇదే విధంగా మీకు తెలిసినటువంటి తమిళ్ ఉపాధ్యాయులు కూడా రిక్వెస్ట్ చేయండి. ఎందుకంటే మన వాళ్ళు తమిళ్ ఫస్ట్ టైం రాస్తున్నారు, అందుకని వాళ్ళు కూడా సహృదయతో మన కొంచెం లిబరల్గా చేశారంటే దాంట్లో కూడా ఎవరు ఫెయిల్ కాకుండా ఉంటేనే మనకి next time next batch students కూడా రెండు భాషలు తీసుకుంటారు. ఇది మీరు గుర్తుపెట్టుకోండి, ఇది చాలా ఇంపార్టెంట్. ఇది లేకపోతే ఏంటంటే ఎక్కువ మంది తెలుగులో ఫెయిల్ అయ్యారు అనుకోండి, నెక్స్ట్ టైం అసలు తెలుగు తీసుకోరు ఎవరు, తమిళ్ తీసుకునేస్తారు, ఎందుకు తలనొప్పి. అందుకని మన చేతిలో ఉంది, మీరే కరెక్ట్ చేయబోతారు. దయచేసి ఇది మాత్రం ముఖ్యంగా ఎవరు వింటున్నారో ఎవరు వినలేదో నాకు తెలియదు, అందరికి మీరు కమ్యూనికేట్ చేయండి. తెలుగు టీచర్స్ అందరికి కమ్యూనికేట్ చేయండి. మీ తెలుగు భాష నిలబెట్టేటువంటి బాధ్యత మీది. కోర్టు వల్ల ఏం ప్రయోజనం లేదు. ఉపాధ్యాయులు తల్లిదండ్రులే దీన్ని ముఖ్యంగా నడుం బిగించి మన భాష పోకుండా చేయడానికి బాధ్యత మీది. మరొకసారి మీకందరికి కూడా ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ తమిళ న్యూస్ టైమ్స్ వాళ్ళకు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, వాళ్ళు కూడా ఇంకా దినదిన పురోభివృద్ధి కావాలి, తెలుగు వాళ్ళకి బాగా రీచ్ అయ్యే లెవెల్లో వాళ్ళు దాన్ని తీసుకురావాలని కోరుతూ మరొకసారి సెలవు, అఖిల భారత తెలుగు సమాఖ్య తరఫున సెలవు తీసుకుంటున్నాను. Thank you.
నమస్కారం. ప్రపంచ వ్యాప్తంగా ఉన్న మన తెలుగు వారందరికీ విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ వచ్చు ఉగాది రోజున అందరూ మన సాంప్రదాయం ప్రకారం ఈ విశ్వావసునామ సంవత్సరాన్ని ఆనందంగా సెలబ్రేట్ చేసుకుందాం. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. శ్రీ విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. తెలుగు తల్లి ముద్దు బిడ్డలారా, ఈ శుభ సందర్భంగా మన సంస్కృతి సంప్రదాయాల పరిరక్షణకై మీరు ఎల్లప్పుడూ కృషి చేయాలని, తెలుగు భాషను మరవకూడదని వేడుకుంటున్నాను. ఈ క్రమములో తెలుగు న్యూస్ టైమ్స్ తమ వంతు భాషకై, మన సంస్కృతి సంప్రదాయాల పరిరక్షణకై కృషి చేస్తున్నది. కావున అందరూ తెలుగు న్యూస్ టైమ్స్ ఆదరణ తెలియజేయవలసిందిగా మిమ్మల్ని వేడుకుంటున్నాను. జై తెలుగు తల్లి.
మా తమిళనాడు తెలుగు సాంస్కృతిక సంఘం 1977లో మద్రాసు మహానగరంలో ఆవిర్భవించబడింది. ఇంతవరకు 49 సంవత్సరాలు పూర్తి చేసుకున్నది. వచ్చే 2026లో 50వ సంవత్సరం జరుపుకున్నట్టుకు సిద్ధంగా ఉన్నాము. ఇందులో రమణయ్య why Ramana వ్యవస్థాపకులు why Ramanaiah Chowdary గారి ఆధ్వర్యంలో 1977లో Kakani Veeraiah, KV Rangacharyulu, PR Kesavulu, S Dasaratha Ramareddy మొదలగు ప్రముఖులు, ఉపాధ్యాయులు అందరూ కలిసి ఈ సంస్థను స్థాపించారు. దీనికి అనుగుణంగా ఇంతవరకు గొప్పగా మేము చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే 1977లో ఈ మద్రాసు మహానగరంలో మొట్టమొదటి తెలుగు సంస్థ మాదేనని గర్వంగా చెప్పుకుంటున్నాము. దాని తర్వాత అనేక సంస్థలు ఈరోజు వందల కొలది సంస్థలు నిర్వహించబడుతున్నాయి. అయినను మేము మొట్టమొదటి సంస్థ అని చెప్పుకోదగ్గిటికి గర్వించుతున్నాము. ఈ సంవత్సరము విశ్వావసునామ ఉగాది సంవత్సర వేడుకలు 30వ తారీఖున డిఆర్బిసిసి హైయర్ సెకండరీ స్కూల్లో జరుపుకొనిస్తున్నాము. అందరూ కలుసుకోవాలని కోరుకుంటున్నాము. ఈ సందర్భంగా ఈ నూతన సంవత్సర ఉగాది శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తూ ఈ Telugu news times online paper వాళ్ళకి మా సంఘం తరపున శుభాకాంక్షలు తెలియజేస్తూ మనం తీసుకుంటున్నాం.
తెలుగు వెలుగు సంక్షేమ సంఘం అధ్యక్షుడు అల్లింగం రాజశేఖర్. తెలుగు వారందరికీ కృతజ్ఞతలు. మరి ఒకసారి తెలుగు సంవత్సరం ఉగాది శుభాకాంక్షలు.
తెలుగు ప్రజలందరికీ ఉగాది శుభాకాంక్షలు. నా పేరు G Murali, Srinivasa real estate, Chennai.
Telugu శుభాకాంక్షలు. Have great future for all the Telugu peoples in the India and all over the world.
Telugu news టైమ్స్కి ఉగాది శుభాకాంక్షలు. వారు ప్రతి సంవత్సరము ఈ ఉగాదితో మరింత మరింతగా ఎదిగి అందరికీ అందుబాటులో ఉండేటట్లుగా రావాలని కోరుకుంటున్నాము. తెలుగు ప్రజలందరికీ ఉగాది శుభాకాంక్షలు.
అందరికీ నమస్కారం. ముందుగా విశ్వావసునామ ఉగాది శుభాకాంక్షలు తెలుపుకుంటూ, తెలుగువారు అత్యంత వైభవోపేతంగా జరుపుకునేటువంటి ఎన్నో ముఖ్యమైన పండుగల్లో ఈ ఉగాది ఒకటి అని చెప్పుకోవచ్చు. ఇది మానవాళికి ఎన్నో జీవిత సత్యాలను తెలుపుతుంది అంటంలో ఎటువంటి సందేహం లేదు. దీని వెనుక పరమార్థం ఏంటంటే, షడ్రుచుల ఉగాది పచ్చడి ఆ జీవితంలో వచ్చే ఒడిదుడుకుల్ని మనం తట్టుకుంటూ ముందుకు సాగడానికి ఒక మార్గదర్శకంగా మనకి ఆ రుచుల్ని మనం ఎలాగైతే ఆస్వాదిస్తున్నామో వీటిల్ని కూడా అలాగే మనం సమానంగా తట్టుకుంటూ వాటితో మనం ముందుకు సాగడం అనేదే దీని పరమార్థం అని నా ఉద్దేశం.
ఈ పండుగ ప్రతి ఒక్కరికి ఎంతో శుభాన్ని చేకూర్చాలని, ఇక మీదట రాబోయే ప్రతి ఉగాది అందరి జీవితాల్లో ఎన్నో సుఖ సంతోషాలను, ఆనందాల్ని మిగులుస్తుందని నమ్మకంతో, విశ్వాసంతో అందరం ముందుకు సాగుదాం. ఇటువంటి సదవకాశం నాకు ఇచ్చినటువంటి TNTnews వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నమస్తే.